Nizamabad police commissionerate పరిధిలో వారం రోజులలో 150 డ్రంకెన్ డ్రైవ్ కేసులు విధించామని సిపి సాయి చైతన్య తెలిపారు. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని ఆర్మూర్, నిజామాబాద్, ఆర్మూర్, బోధన్ డివిజన్ మరియు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్ సమీపాలలో వారి వారి పోలీస్ స్టేషన్ సరిహద్దులలో వాహనాల తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా తేదీ 1-12-2025 నుండి తేదీ 8-12-2025 వరకు వాహన తనిఖీలు నిర్వహించగా ఇందులో మొత్తం 150 కేసులు నమోదు చేయడం జరిగింది. వీరందరినీ సంబంధిత కోర్టులలో హాజరుపరచగా ఈ 150 మందికి కోర్టులో హాజరుపరచగా వీరికి రూపాయలు 13,32,000 జరిమానా విధించడం జరిగింది. మిగతా 21 మందికి వారం రోజుల పాటు జైలు శిక్ష విధించడం జరిగిందని Nizamabad police commissioner P Sai Chaitanya IPS తెలియజేశారు. ప్రజలు మద్యం తాగి వాహనాలు నడపరాదన్నారు. వాహనదారులు వాహనానికి సంబంధించినటువంటి పత్రములు సక్రమంగా తమ వద్ద ఉంచుకోగలరని సూచించారు.